హలో అండి, మన గ్రామీ natural సబ్స్క్రైబర్స్కి అలాగే ఫాలోవర్స్కి 10 మందికి మనం 12 రకాల పప్పులు, 10 కేజీల వెయిట్ గల పప్పులన్నీ కూడా మనం వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళకి అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం, అంటే ఫ్రీ అంటే 15 తారీఖున లాటరీ ద్వారా ఇవన్నీ తీసి ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు ఫస్ట్ తారీఖున మనం రైస్ బ్యాగ్లు, లాస్ట్ వీడియోకి మనం రైస్ బ్యాగ్లు ఆఫర్ పెట్టాం. ఆ రైస్ బ్యాగ్లు ఈరోజు 10 మందికి మనం తీయడం జరిగిందండి లైవ్లోనే. అదేవిధంగా ఈ పప్పులు కూడా అన్పాలిష్ వెరైటీలు 10 రకాల పప్పులు ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు 10 కేజీల వెయిట్ 12 రకాల పప్పులు ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీరు కూడా ఈ పప్పులు తీసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మనం మన గ్రామీ న్యాచురల్స్లో తయారు చేసే ఐటమ్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఈ గ్రామీ natural ఛానల్ ద్వారా అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా మనం పబ్లిక్లో కస్టమర్కి అందరూ కూడా అర్థమయ్యే విధంగా వీడియోస్ చేస్తున్నాం. కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ give away videos every week కానీ లేదా 15 డేస్కి ఒకసారి కానీ ఖచ్చితంగా మన ప్రతి ఐటెం మీద కూడా చేసే విధంగా మేము దీన్ని తీసుకొస్తాం. ఎందుకంటే మనం ఈ విధంగా మన గ్రామీ natural బ్రాండ్ని ప్రమోషన్ చేయాలనే ఆలోచనతో వచ్చామండి. ఎందుకంటే మనం వేరే ఎవరిని కూడా తీసుకొచ్చి మనం ఏదంటే సెలబ్రిటీని కానీ ఇలా ప్రమోషన్ చేయించాలంటే చాలా అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అదే అమౌంట్ మన కస్టమర్లకి, మన సబ్స్క్రైబర్స్కి ఈ విధంగా మనం ఈ గివ్ అవే ప్రోగ్రామ్ చేస్తున్నాం. కాబట్టి నేను అయితే ఫ్రీగా ఇస్తున్నానని కొంతమంది కామెంట్స్ చేశారు. నేనైతే ఫ్రీగా ఇస్తున్నానని నేను అనుకోవట్లేదండి. బ్రాండ్ ప్రమోషన్ ఈ విధంగా చేస్తున్నాను. మన వీడియో కొంచెం ముందుకు వెళ్ళాలి, ఎక్కువ లైక్స్ కానీ ఎక్కువ షేర్స్ కానీ జరిగితే మనకి మన బ్రాండ్ ప్రమోషన్ కూడా జరిగింది. కాబట్టి ఈ గివ్ అవే ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. Thank you very much. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం ఎందుకంటే ఒక మంచి ఐటమ్ని, కల్తీ లేని ఐటమ్స్ని గ్రామీ న్యాచురల్స్లో తయారు చేస్తున్నాం. ఇవంతా కూడా పబ్లిక్ అందరికీ తెలియాలి కాబట్టి ఈ వీడియోస్ చేస్తున్నాం. మీరు ప్రతి ఒక్క ఐటమ్ కూడా డే 1 నుంచి కూడా లైవ్ కాన్సెప్ట్ని గ్రామీ natural తీసుకొచ్చాం. ఒక గానుగ నుంచి మేము ఈరోజు మా అన్ని రకాల ఐటమ్స్ దాదాపు 500 ఐటమ్స్ మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ రోజు రోజుకు ఒక ఐటమ్ యాడ్ చేసుకుంటా ప్రతి ఐటమ్ మీద చాలా కేర్ఫుల్గా మనం అది కల్తీ లేని ప్రోడక్ట్, కేవలం గ్రామీ న్యాచురల్స్లోనే తయారైన ప్రోడక్ట్ మాత్రమే మన స్టోర్స్లో, మన మెయిన్ రోడ్లో అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి. అవన్నీ ఎంత పెద్ద మెయిన్ రోడ్డుకున్నా ఎంత పెద్ద రెంటలు తీసుకున్నా కూడా మనం వేరే ఐటమ్స్ అనేది దాంట్లో పెట్టమండి. ఎందుకంటే ఒక ఐటెంలో బయట నుంచి తీసుకుంటే దాంట్లో ఏ విధంగా కల్తీ జరుగుతాయో మనకు తెలుసు. కాబట్టి మనం లైవ్లోనే తయారు చేస్తాం, కస్టమర్ కళ్ళ ముందే తయారు చేస్తాం, కస్టమర్కి లైవ్లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దగ్గరలో ఉన్న స్టోర్స్లో కూడా 6 స్టోర్స్ ఉన్నాయి, మీరు 6 స్టోర్లో కూడా తీసుకోవచ్చు. మనకి సిటీ అంతా కూడా హోమ్ డెలివరీ ఉందండి. వేరే ఊర్ల నుంచి కూడా వీడియో చూసినట్లయితే మన దగ్గర దొరికే ఐటమ్స్ అన్నీ కూడా మనం పార్సిల్ ద్వారా పంపిస్తున్నాం. అతి తొందరలోనే మనకి 1 మంత్లో మనకి వెబ్సైట్ కూడా, ఈ కామర్స్ సైట్ కూడా రెడీ అవుతుందండి. దాంట్లో కూడా మనకి మొత్తం ఓవరాల్ ఇండియా మొత్తం కూడా డెలివరీ అయ్యే విధంగా మనం రెడీ చేస్తున్నాం. కాబట్టి మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి మన ఫ్యాక్టరీ యూనిట్ విజిట్ చేయండి. 12 రకాల గానుగ నూనెలు, చెక్క గానుగులతోటి లైవ్లోనే కస్టమర్ కళ్ళ ముందు దగ్గరుండి తీసుకునే విధంగా గానుగ నూనెలు తయారు చేస్తారు. అలాగే రోకలు దంచిన కారాలు, రోకలు దంచిన పళ్ళు ఈ విధంగా లైవ్లోనే తయారు చేయడం జరుగుతుందండి. అలాగే పిండ్లు అంటే మనకి రాళ్లతో విసిన పిండ్లు మనం ఓన్లీ కొండరాయితోటి మనం పిండ్లు తయారు చేయడం జరుగుతుందండి. చాలా హార్డ్ ప్రాసెస్ ఇవన్నీ కూడా, అయినా కూడా మనం కస్టమర్లకి మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలని చెప్పేసి మనం ఈ విధంగా తయారు చేస్తున్నాం. అలాగే స్నాక్స్ ఐటమ్స్ మీరు కేవలం గానుగ నూనెతోటే చేస్తారండి. మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు కూడా రిఫైండ్ ఆయిల్ తోటి చేస్తారు. కానీ గ్రామీ న్యాచురల్స్లో స్నాక్స్ అన్నీ కూడా పిల్లలకి హెల్తీగా ఉండాలంటే మనం ఓన్లీ గానుగ నూనెతోటి తయారు చేస్తాం. అలాగే ఆ పిండ్లు కూడా అందులో వాడి రాళ్లతో వేసిన పిండ్లు మాత్రమే. అలాగే పచ్చళ్ళు అండి, మనం పచ్చళ్ళన్నీ కూడా ఓన్లీ గానుగ నూనెతోటి ఓన్లీ గ్రామీ న్యాచురల్స్లోనే తయారు చేసిన పచ్చళ్ళు అమ్ముతారు. అలాగే మనకి పప్పులన్నీ కూడా నాటు వెరైటీలు, దేశీ వెరైటీలు, సూపర్ మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే ప్రీమియం హై క్వాలిటీ ప్యాకింగ్ ఉంటుంది. అలాగే దాని ప్రైస్ కూడా మనం మిడిల్ క్లాస్ పీపుల్స్కి దగ్గరలో ఉండే విధంగా మనం క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you very much.